ముఖ్య లక్ష్యం ఏదైతే ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు అనేక హామీలు ఇచ్చి ఈ బీసీ కులాలని మోట్లేసి మోసం చేసి ఏ రకంగా అన్యాయం చేశాడో, 152 కార్పొరేషన్లు పెట్టి 152 కార్పొరేషన్ 152 రూపాయలు కూడా కేటాయించుకుంటా కేవలం ఆ కార్యకర్తలకి నాయకులకి రాజకీయ పోస్టులు ఇచ్చుకొని వాళ్ళకి ఆందోళన ఇచ్చుకుంటా తప్పించి ఈ 132 కులాలకు కూడా ఏవైతే పెట్టాడో ఏ కులానికి కూడా ఒక 100 కోట్ల రూపాయలు కూడా ఏ కార్పొరేషన్ కేటాయించుకుంటా ఈరోజు అన్యాయం చేశాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆదరణ పథకం పెట్టి ఏవైతే బీసీ కులాలు ఉన్నాయో ప్రతి బీసీ కులానికి కూడా చేతివృత్తి వారికి నాయి బ్రాహ్మణ్స్ అనుకోండి, వాళ్ళకేమో షేవింగ్ కిట్ల దగ్గర నుంచి వీల్ చైర్స్ దగ్గర నుంచి మరి వాళ్ళకి కావాల్సిన బడ్డీ అన్ని ఏర్పాటు చేసేవాళ్ళం. అలాగే చేతి కార్మికులకి వాళ్ళకి మోకులు ఇచ్చేవాళ్ళం, క్యాన్లు ఇచ్చేవాళ్ళం, సైకిళ్ళు ఇచ్చేవాళ్ళం. అలాగే ఏది యాదవ కమిటీ ఉంటే వాళ్ళకి అందరికి గొర్రెలు పెంపకానికి ఇచ్చేవాళ్ళం. అలాగే ఫిషర్మెన్ కమిటీ తీసుకుంటే వాళ్ళకి డీజిల్ సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళం, నెట్లు ఇచ్చేవాళ్ళం. మరి అది కాకుండా ఫిషర్మెన్ కులాల వారికి పెన్షన్ ఇచ్చేవాళ్ళం, ఎవరైనా మరి మరబోట్లు ఇచ్చేవాళ్ళం. ఇలా అన్ని కులాలకు కూడా ఏదైతే కుల వృత్తిలో ఉన్నారో అన్ని ఆర్థికంగా స్థిరపడే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆధార పథకం తీసుకొచ్చి అలా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను ఆదుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆ కులాలందరూ కూడా లేనిపోని హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు అన్యాయం చేస్తా ఉన్నాడు. ఈ అన్యాయాన్ని ప్రజల్లో తీసుకెళ్లి 2024లో ఈ బీసీలు చేసిన అన్యాయానికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డిని ఈ బంగాళాఖాతంలో కలిపి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడమే ఈ జయహో బీసీ లక్ష్యం అని చెప్పి తెలియపరుచుకుంటున్నాను. ఓకే.